వెల్కమ్ ఈ తేదీన వైసీపీ పార్టీలోకి సీఎం జగన్ సమక్షంలో చేరనున్నట్లు కాపు ఉద్యమ నేత మాజీ మంత్రి ముద్రగడ పద్మనాభం తెలిపారు నిర్ణయం తీసుకున్నానండి పద్నాలుగో తేదీ ఉదయం స్టార్ట్ అవుతానండి ఈవినింగ్ ఫోర్ టు సిక్స్ మధ్యన పార్టీలో జాయిన్ అవ్వడానికి వెళ్తున్నానండి ఆ విషయం మీ మీ ద్వారా నన్ను అభిమానించే వాళ్ళందరికీ తెలియపరచని కోరుకుంటున్నానండి తొమ్మిది మధ్య మధ్య స్టార్ట్ అవుతానండి ఈవినింగ్ ఫోర్ టు సిక్స్ మధ్యనే వారి సంవత్సరంలో పార్టీలో చేస్తాను ప్లీజ్ ప్లీజు చెప్పలేదండి వెళ్తున్నామండి సార్ భారీగా వెళ్తున్నారని ఎవరికైనా పిలిపించారా నేను ఇంకే పిలుపు ఇవ్వలేదు సార్ నేనే తీసుకున్నానండి మీరు కరోటానికి అలా కారణం సార్ అయ్యా గల కారణం వారి పిలుపు విదిరెడ్డి గారి ద్వారాను కాకినాడ ఎమ్మెల్యే చంద్రశేఖర్ గారి ద్వారాను గతగా ద్వారా మన గారి ద్వారా వచ్చిందండి నేను కూడా వారికి మద్దతుగా ఉండాలని నిర్ణయించుకున్నానండి ఇంకా మంచి మంచి పథకాలు సంచిన పథకాలు ఇంకా పేదవారికి చెందించేలాగా నా మంచు నేను కూర్చోడం కోసం ఆలోచనతో ఉండి చూసుకున్నాను సార్ సార్ ఇప్పుడు కాకినాడ పార్లమెంట్కి సంబంధించి పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తారన్నారు కదా ఆయన మీద మీరు పోటీ చేయడం నేను ఎటువంటి కండిషన్ పెట్టలేదు సార్ ఎమ్మెల్యే సీటు కానీ ఎంపీ సీటు కానీ అడుగున్నాను సర్వీస్ చేయడం కోసం వస్తా అని చెప్పానండి భగవంతు దయ వల్ల వారు మంది అధికారం రావాలి వచ్చిన తర్వాత వారు ఏదైనా ఇస్తే తీసుకోవడానికి సుముఖంగా ఉన్నాను తప్ప ఇప్పుడు మాత్రం ఎటువంటి సీటు నాకు కానీ నా కుమారుడు కానీ అడిగే ఉద్దేశం పెట్టుకునేది అన్కండిషనల్గా నేను చేయడానికి నిర్ణయించుకున్నాను సార్ అన్కండిషనల్గా చేస్తాను చాలామంది అభిమానులు మీ అభిమానులు మీరు ప్రత్యక్ష రాజకీయాల్లో ఉంటారు అమ్మసారి టూరి చేస్తారన్న ఆశ చాలామంది ఇది కూడా ప్రత్యక్ష రాజకీయంగా చేస్తాను రాజకీయాల్లో ఉన్నాను ఉంటాను వారి తరఫున ముఖ్యమంత్రి తరఫున ప్రచారమైనంత సార్ ప్లస్ కెరెంట్ రిటెన్సర్ ముఖ్యమంత్రి ఆదేశిస్తే 474 సార్ అక్కడ నేను చెప్పే సార్ మార్కిగా సార్ యావ్యా సార్ నేను అధికారపు రాదు సో నా వెంటనే కూర్చోస్తా అటువంటి పదవి క్రాంచ నాకేనా కొంతమంది తర్వాత అధికారం వచ్చినంత ఈ పాట తీరిగా అధికారం వచ్చిన కూడా నేను అడగనండి నేను అంటే